చదివేది నాలుగవ తరగతే కానీ వీళ్ళ ప్రతిభ చూస్తే ఆశ్చర్యపోవాల్సిందే. Kurnool జిల్లా శ్రీ రామకృష్ణ విద్యా నిలయంలో ఏర్పాటు చేసిన సైన్స్ ఫేర్ కార్యక్రమం అందరినీ ఆకట్టుకుంటుంది. విద్యార్థులు తమ ఉపాధ్యాయులతో కలిసి రూపొందించిన వివిధ ప్రాజెక్టులకు సంబంధించి ఇంట్లో దోమల బారి నుంచి రక్షించుకోవడం ఎలా అనే దానికి ఎలాంటి శ్రమ లేకుండా కేవలం ఇంట్లో దొరికే బొగ్గు, పసుపు, కర్పూరం, గంధంతో తయారు చేసిన ధూపంతో దోమలను నివారించే jet coils, anti theft door alarm system, water level indicator, house plantation, drip irrigation system వంటి మొదలైన ప్రాజెక్టులను తయారు చేసి వాటి పనితీరును కూడా వివరించారు విద్యార్థులు.
Vegetables names: red capsicum, beans, red gourd, chilli, lemon, brinjal.
Hydro electric power, lungs, hearts ఇంకా కొన్ని మోడల్స్ వాళ్ళే స్వయంగా తయారు చేశారు. ఇంకొన్ని మోడల్స్ మా ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థుల సహకారంతో కొన్ని మోడల్స్ తయారు చేశాము.
ఇందులో భాగంగానే పాఠశాల ఉపాధ్యాయురాలు గోవిందమ్మ మాట్లాడుతూ విద్యార్థులు చిన్నతనంలోనే ఎంతో చురుకుగా ఉంటారని, అలాంటి సమయంలో విద్యార్థులకు ఇలాంటి సైన్స్ ఎక్స్పో వంటి వాటిపై అవగాహన కల్పిస్తే కొంత కొత్త విషయాలతో పాటు వారు మరింతగా ఆలోచించి అద్భుతమైన ఆవిష్కరణలు చేస్తారని తెలిపారు. నేటి బాలలే రేపటి పౌరులు అన్నట్లుగా ప్రతి ఒక్క విద్యార్థులు వారి తల్లిదండ్రులు తమ పిల్లలను ప్రోత్సహిస్తే వారు భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరుకుంటారని తెలిపారు.
ఈ సైన్స్ ఎక్స్పో ఇంత ఘన విజయంగా ఈరోజు జరిగినందుకు దీనికి సహకరించిన తల్లిదండ్రులకు, విద్యార్థిని విద్యార్థులకు, మా యాజమాన్యానికి, నా తోటి ఉపాధ్యాయులకు అందరికీ నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.